శంభో శంకర హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గ తుయిద్దయ, వనదేవతలు సమ్మక్క సారక్క తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ, కొల్లాపూర్ మహాలక్ష్మి తుయిద్దయ, కంచి కామాక్షి మధుర మీనాక్షి తుయిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుయిద్దయ, గాయత్రీమాత తుయిద్దయ, బాసర సరస్వతి దేవత తుయిద్దయ, తుల్జాపూర్ భవానీ తుయిద్దయ. ద్వాదశ రాశిలో కర్కట రాశి నాలుగవ రాశి అండి. ఆ కర్కట రాశి వారి పేరు మీద మూడు సార్లు గవ్వలేసి gavvala sastram చూస్తున్నామండి. మూడు సార్లు గవ్వలేసి వాటిని లెక్కబెట్టి జ్యోతిష్యం చూస్తున్నామండి. మొదటిసారి ఏ గవ్వలు ఎన్ని గవ్వలు పడతాయో చూద్దామండి కర్కట రాశి వారి పేరు మీద. మొదటిసారి నాలుగు గవ్వలు పడ్డాయండి. కర్కట రాశి వారి పేరు మీద చూడాలంటే మాత్రం రాహుస్థాన గవ్వలు పడ్డాయండి. చాలా అశుభ యోగంలో పడ్డాయండి వారి జాతకంలో. ముఖ్యంగా మానసిక ఆందోళనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారికి నమ్మిన వారు ద్రోహం చేసే అవకాశం ఉంది. అలాగే లేనిపోని నిందలు వచ్చే అవకాశం ఉంది. కానీ విద్యార్థులకు మాత్రం విద్యాస్థానంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నదండి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు చూడాలంటే మాత్రం ఇంకా చేసే వ్యాపారమే చేయాలి, కానీ ఇంకా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునేవారు కొద్దిగా టైం తీసుకోవడం చాలా మంచిదండి, పదిహేను రోజులు. కానీ ముఖ్యంగా కర్కట రాశి వారి జాతకంలో ఆశ్లేష నక్షత్రం వారికి మాత్రం ఇబ్బందులు ఉంటాయండి, జాగ్రత్తగా ఉండాలి. చంద్రుడు అధిపతి వీరి పేరు మీద, చంద్రుడు అధిపతి అంటే ఇక్కడ గవ్వలు పడ్డాయి, రాహు అధిపతి గవ్వలు పడ్డాయి అంటే వీరి చేతులారా వీరి జీవితాన్ని ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయండి. విద్యార్థులకు కూడా మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, మతిమరుపులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే సరస్వతి మాత ధ్యానం చేయాలి, తెలుపు పూలతో పూజ చేయాలండి, చాలా మంచిది. తెలుపు పూలు అంటే మనకు మల్లెపూలు, సన్నజాజి పూలు, బొండు మల్లెపూలు ఏవైనా సరే తెలుపు మాలతో మాత్రం పూజ చేయాలి. అది కూడా పౌర్ణమి రోజు పూజ చేయాలి. ముఖ్యంగా వీరి జాతకంలో చా చాలా వరకు మానసిక చిక్కులు చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయండి, స్త్రీలైనా పురుషులైనా బాలలైనా పెద్దలైనా. కానీ మాత్రం ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ శాతం మాత్రం మానసిక ఒత్తిడి మాత్రం చాలా నడుస్తుందండి. ప్రపంచంలో కనీసం ఐదు వందల దేశాలు ఉండొచ్చు, కానీ మాత్రం దాంట్లో తప్పకుండా ఫిఫ్టీ పర్సెంట్ మానసిక ఒత్తిడి మనిషికి వేధిస్తున్న మొదటి సమస్య అండి. ఆ తర్వాత ఆర్థిక సమస్య, ఆ తర్వాత చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆరోగ్య సమస్య. ఈ మూడు సమస్యలు చాలా ఉన్నాయి. మూడు సమస్యలు వీరికి మాత్రం తప్పకుండా ఉంటాయండి, జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక సమస్య, మానసిక సమస్య, కుటుంబ సమస్య, ఈ మూడు సమస్యలు తప్పకుండా వీరి మీద ఉంటాయండి, జాగ్రత్తగా ఉండాలి. అవి తొలగాలంటే మాత్రం ఇందాక చెప్పినట్టు సరస్వతి మాతకు పూజ చేయటం, శివుడికి పాలాభిషేకం చేసి పౌర్ణమి రోజు ఆ పాలు వీరు మాత్రం సేవించాలి. చాలా వరకు శుభయోగాలు అవుతాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి కర్కట రాశి వారి పేరు మీద.
రెండవసారి గవ్వలేస్తే ఆరు గవ్వలు పడ్డాయండి. చాలా శుభలక్షణాలు పడ్డాయి వీరి పేరు మీద. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు ఆరవ సంఖ్య మాత్రం చాలా చూడాలంటే అరిషడగా యో అరిషడగా యోగాలు అంటారండి. అరిషడగా యోగాలంటే ఆరు గుణాలు: కామ, క్రోధ, లోభ, మద, మత్సర్య. మొత్తం చాలా వరకు మాత్రం ఆరు గుణాలు ఉంటాయండి. ఈ ఆరు గుణాల్లో మాత్రం ప్రతి మనిషికి ఉంటుంది. కానీ దాంట్లో లిమిట్లో పెట్టుకుంటే మాత్రం వీరికి తిరిగి ఉండదు వీరి జాతక బలానికి. అది శుక్రస్థానం గవ్వలు చాలా మంచిగా పడ్డాయి. కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కళాకారులు ఎవరైనా సరే, సినీ కళాకారులైనా, టీవీ కళాకారులైనా, వర్ధమాన కళాకారులైనా, లేదా మీడియా రంగం వారైనా సరే ప్రతి ఒక్కరిలో ఆ కళ దాగి ఉంటుంది. ఖచ్చితంగా వారికి మంచి యోగ బలం కలిసి వస్తుంది. ముఖ్యంగా వీరి జాతక బలంలా చూడాలంటే మాత్రం ఇదివరకు నాలుగు గవ్వలు, ఇప్పుడు ఆరు గవ్వలు పడ్డాయండి. పదవ సంఖ్య చాలా వరకు శుభయోగమే వీరి జాతక బలానికి. ఇంకోటి, వివాహం కావాలనుకునేవారు టైం తీసుకోవడం చాలా మంచిది. సంతానం కోరుకునేవారు కూడా టైం తీసుకోవడం చాలా మంచిది. ఆల్రెడీ సంతానం ఉన్నవారు సంతానంతో బాలరిష్ట దోషాలు తప్పకుండా ఉంటాయండి. ఆ బాలరిష్ట దోషాలు పోవాలంటే ఆంజనేయ స్వామికి పూజ చేయాలండి. వస్త్రం ధరించాలంటే వీరు డార్క్ వస్త్రం మాత్రం ధరించవద్దు. వారంలో సోమవారం చాలా మంచిది. వెండి చాలా అచ్చుబాటు వస్తుంది వీరికి, బంగారం అచ్చుబాటు రాదు. వాహన విషయాల్లో చూడాలంటే మాత్రం అచ్చుబాటు వచ్చే అవకాశం ఉంది. వీరు వ్యాపారంలో పైకి వచ్చే అవకాశాలు ఉన్నాయండి వీరికి. కానీ మాత్రం ఉద్యోగంలో మాత్రం పర్మనెంట్ ఉద్యోగాలు చేయలేరు వీరు. ధనం ఖర్చు పెట్టుకునే స్తోమత ఉన్నవారైతే ప్లాటినం ధరించడం కూడా చాలా మంచిదండి. బంగారం కంటే ఎక్కువ రేటు ఉంటుంది ప్లాటినం. అది ధరి అది ధరించడం కొనటం చాలా మంచిది. మూడవసారి గవ్వలేసి చూద్దామండి కర్కట రాశి వారి పేరు మీద. ఇప్పటివరకు అయితే పది గవ్వలు పడ్డాయి. మూడవసారి గవ్వలేస్తే ఆరు గవ్వలు పడ్డాయండి. ఎటుపోయి వీరి జాతక బలానికి చెప్పాలంటే మాత్రం మొత్తం పదహారు గవ్వలు అయినాయండి. ఫస్ట్ సారి నాలుగు, తర్వాత ఆరు, ఇప్పుడు ఆరు, పదహారు గవ్వలు. పదహారు గవ్వలు అంటే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వన్ ప్లస్ సిక్స్ అంటే సెవెన్, ఏడవ సంఖ్య. కర్కట రాశి వారికి ఏం చెడు కాదండి, చాలా వరకు శుభయోగం. సప్త సముద్రాలు తీరైనా సరే అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ఇంటి పక్కనున్న గుంటలు పడే అవకాశాలు కూడా ఉంటాయండి. జాగ్రత్తగా ఉండాలని నేను ఎవరిని కించపరచట్లేదు, బాధ పెట్టట్లేదండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు చెప్పాలంటే మాత్రం చాలా అసంతృప్తి ఉంటుంది వాళ్ళ పేరు మీద. ఇంకా భార్యాభర్తలు చెప్పాలంటే మాత్రం భార్యాభర్తలు కూడా కొన్ని గొడవలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. కానీ మాత్రం పర్సనల్ లైఫ్లో బాగుండదు వారికి. కూడా సంతాన విషయంలో కూడా చిక్కులు, చికాకులు ఉంటాయి. కానీ మాత్రం ఇల్లు కట్టాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి శుభయోగాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఇందాక నేను చెప్పినట్టు మాత్రం మీరు శివాలయం దర్శనం చేసి పాలాభిషేకం చేసి ఖచ్చితంగా మాత్రం ఆ పాలు అనేది మాత్రం మీరు తాగాలండి. అంటే మీ ఆ స్వామికి ఆ పాలు అభిషేకం చేసే పాలు వేరండి, మీరు తెచ్చే పాలు వేరండి, గుర్తుపెట్టుకోండి. ఆ పాలు కొన్ని తెచ్చుకొని తా తాగవద్దు. అది స్వామికి మాత్రం ఖచ్చితంగా అభిషేకం చేయాలి. ఏరే పాలు అక్కడే తీసుకొని అక్కడ ఆ ప్రాంతంలో తీసుకొచ్చి తాగటం చాలా వరకు మంచిది. శుభయోగాలు అయ్యే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి కర్కట రాశి వారికి చాలా వరకు సర్వేజన సుఖినో భవంతు అండి. శుభం భూయత్.